Hi friends, Sri Lakshmi three five seven. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సోరకాయ పచ్చడి ఎలా చేసుకుండో చూద్దామా? సోరకాయ పచ్చడి అంటే ఆనగకాయ తొక్కు, అది ఎలా చేసుడో చూద్దాం. ఇప్పుడు లేతగా ఉన్న సోరకాయ తీసుకోవాలి. ముందుగా దాన్ని క్లీన్ చేసి తొక్క తీసేసి ఇదిగో నేను చూపించే విధంగా కట్ చేసుకోవాలి. రెండు టమాటాలు తీసుకొని అవి కూడా ఆ సైజులో కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసి ఉంచుకోవాలి. ఒకటి మందపాటి గిన్నె తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి వేయించుకోవాలి. అవి కాస్త వేగగానే పల్లీలు వేసుకోవాలి గుప్పెడు. అవి కూడా కాస్త వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. అవి కూడా వేగనివ్వాలి. చూడండి చక్కగా వేగాయి. ఇప్పుడు అవి తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి, చల్లారనివ్వాలి. మళ్ళీ అదే మందపాటి గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి వాటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఊకే కలుపుతూనే ఉండాలి. చూడండి ఎంత చక్కగా గోలాయో. అవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆ ప్లేటు పక్కకెట్టేసుకోవాలి. అదే గిన్నెలో ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న సోరకాయ ముక్కలు వేయించుకోవాలి. అటు ఇటు ఊకే కలుపుతూనే ఉండాలి. చూడండి చక్కగా గోలాయి. అవి కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అవి ఇప్పుడు పక్కకెట్టేసుకుందాం. మనం కట్ చేసి ఉంచుకున్న టమాటాలు కూడా రెండు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా కూడా నూనెలో కాసేపు ఉడకనివ్వాలి. అవి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని మనం వేయించుకున్న ధనియాలు, పల్లీలు, నువ్వులు మిక్సీలో వేసుకోవాలి. రోలు ఉంటే రోట్లోనైనా దంచుకోవచ్చు. చూడండి అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే సొరకాయలు వేసుకోవాలి, టమాటాలు వేసుకోవాలి, మనం వేయించి ఉంచుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల చింతపండు తొక్కు అయితే వేసుకుంటున్నా నేను. చింతపండు అయితే వేయట్లేదు. మీ దగ్గర చింతపండు తొక్కు లేకపోతే చింతపండునైనా వేసుకోవచ్చు కొంచెం. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఇలా ఈ విధంగా నేను చూపించే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు రోట్లేనైనా నూరుకోవచ్చు. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని ఆయిల్ పోసుకొని అది వేడయ్యాక జీలకర్ర టేబుల్ స్పూన్, ఆవాలు టేబుల్ స్పూన్, మెంతులు కొన్ని, అక్క ముక్క దంచుకున్న ఎల్లిపాయ, కళ్యామాకు వేసుకోవాలి. అవి కాస్త గోలనివ్వాలి. చిటికెడు పసుపు, ఈ తాలింపు అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న సొరకాయ తొక్కులో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.